క్రేజీ హీరోయిన్ trisha మరోమారు వివాదంలో చిక్కుకుంది. వర్షం, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, స్టాలిన్ వంటి చిత్రాలతో సౌత్ లో trisha స్టార్ హీరోయిన్ గా మారింది. యువ హీరోయిన్లు ఎంట్రీ ఇచ్చిన తర్వాత trishaకు బాగా అవకాశాలు తగ్గాయి. అడపాదడపా కొన్ని చిత్రాలు లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేస్తూ కాలం గడుపుతోంది. ఇటీవల trisha సూపర్ స్టార్ రజనీ సరసన నటించే లక్కీ ఛాన్స్ దక్కించుకున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉండగా trisha వివాదాల్లో నిలవడం కొత్త కాదు. జల్సా రాయుల్లా ఆమె చేసే పనులే trisha మెడకు చిక్కుకుంటున్నాయి. trisha వివాదాల్లో విహారయాత్రలు బాగానే చేస్తోంది. తాజాగా Dubai లో విహారయాత్ర సందర్భంగా trisha చేసిన పని ఆమె మెడకే చుట్టుకుంటోంది. Dubai లోని ఈత కొలనులో trisha ఓ Dolphin తో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారిన సంగతి తెలిసిందే. Dolphin తో ఎంజాయ్ చేస్తే తప్పేంటి అని అనిపించొచ్చు, కానీ ఇక్కడే అసలు విషయం దాగుంది. trisha వన్యప్రాణి సంరక్షణ సంస్థ petaకు బ్రాండ్ అంబాసిడర్. బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి మూగజీవాలతో సరదాలేంటని పలువురు trishaని నిలదీస్తున్నారు. డాల్ఫిన్స్ సముద్రాల్లో స్వేచ్ఛగా జీవించాలి, కానీ కానీ వాటిని తీసుకొని వచ్చి ఇరుకైన స్విమ్మింగ్ పూల్లో బంధించడమేంటి, వాటితో సరదాలు తీర్చుకోవడమేంటి అని డబ్ల్యూడబ్ల్యూఎఫ్ మేనేజర్ పరీదా తంబల్ trishaని ప్రశ్నించారు. మూగజీవాల్ని బంధించడం, వాటితో సరదాలు తీర్చుకోవడం స్వేచ్ఛని హరించడమే అవుతుంది అని పరీదా అన్నారు. trisha Dolphin తో ఉన్న ఫోటోలు చాలా క్యూట్ గా ఉన్నాయంటూ కొందరు నెటిజన్లు కామెంట్స్ పెడుతుంటే మరికొందరు జంతు ప్రేమికులు మాత్రం మండిపడుతున్నారు. దీనికి trisha ఎలాంటి సమాధానం ఇస్తుందో వేచి చూడాలి.